గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం సప్తమ భావంలో vakri grahalu ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, సప్తమ భావంలో vakri grahalu ఉంటే వివాహంలో ఎలా ఉంటుంది, మరియు భార్యాభర్తల మధ్య సంబంధం ఎందుకు గందరగోళంగా ఉంటుంది, డివోర్సు, ఆలస్య వివాహము, రెండో వివాహ యోగాలు ఎందుకు వస్తాయి, ఈ వీడియో మనం చివరి వరకు చూడండి. sapthama bhavam అంటే సప్తమభావం చూపించేటువంటిది వివాహము, జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామ్యము, ప్రజలతో వ్యవహారము, కామ సంబంధాలు. ఇది కేవలం పెళ్లి కాదు, ఇది రిలేషన్షిప్ హౌస్. ఇక్కడ గ్రహం బలహీనంగా ఉంటే జీవితం మొత్తం ప్రభావితం అవుతూ ఉంటుంది. వక్రీగ్రహం అంటే, వక్రీ అంటే వెనక్కి కదులుతూ ఉండడం, అంటే బాహ్యంగా లోపల తిరుగుతూ ఉంటాడు, బయటకు కనిపించకుండా లోపల తిరిగేటువంటిది కదులుతూ ఉంటుంది. గ్రహశక్తి లోపలికి తిరుగుతూ ఉంటుంది, అంటే బయటకు కనిపించకుండా లోపల తిరుగుతూ ఉంటుంది. మనకు ఏ పనికైనా కానీ ఆలస్యంగా మనకు ఫలితాలు వస్తూ ఉంటాయి. ఫలితాలు రావు అని కాదు, ఫలితాలు వస్తూ ఉంటాయి, కానీ ఆలస్యంగా వస్తూ ఉంటాయి. దానికోసమే అది బాహ్యంగా తిరుగుతూ ఉంటుంది, అంతరంగంగా తిరుగుతుంది, బాహ్యంగా తిరగడం లేదు. ఫలితాలు ఆలస్యంగా వస్తాయి, సాధారణ మార్గంలో కాకుండా వక్రంగా వస్తాయి. సాధారణంగా స్ట్రేట్గా వెళ్తే వచ్చేటువంటిది కాకుండా మనకు అడ్డదారిలో వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వక్రీగ్రహం అంటే చెడు కాదు, అడ్డదారులు అంటే మీరు అడ్డదారులు తొక్కవలసినటువంటి పని కాదు. ఫలితం అడ్డదారిలో వస్తుంది, ఏదో విధ రూపకంగా మనకు ఆ ఫలితం అనేటువంటిది వస్తూ ఉంటుంది. కానీ కష్టపడి నేర్చుకోవలసినటువంటి గుణపాఠాలు చాలా ఉంటాయి. సప్తమ భావంలో వక్రీగ్రహం సాధారణంగా ప్రభావము కనిపించేటువంటి లక్షణాలు వివాహం ఆలస్యం అవ్వటము, పెళ్లి మీద సందేహాలు కలగడము, రిలేషన్లో క్లారిటీ లేకపోవడము, జీవిత భాగస్వామిని అర్థం చేసుకోవడం కష్టమవ్వడము, విడిపోయి మళ్ళీ కలిసే పరిస్థితులు రావడము. ఇది పురుషునికి అయినా స్త్రీకి అయినా ఒకేలా పనిచేస్తూ ఉంటుంది. ఇక శుక్రుడు వక్రీగ్రహమైతే, సప్తమ భావంలో శుక్రుడు వక్రీగా ఉన్నట్టయితే ఇది అత్యంత కీలకం. శుక్రుడు వివాహకారకుడవుతాడు. వక్రీ శుక్రుడు అంటే ప్రేమలో గందరగోళాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటాడు. ఆకర్షణ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది, స్థిరత్వం అనేటువంటిది తక్కువగా ఉంటుంది. వివాహానికి ముందు సంబంధాలు జీవిత భాగస్వామిపై అసంతృప్తి కలిగిస్తూ ఉంటాయి. సరిగ్గా దృష్టి ఉంటే మాత్రం మంచిగా జరుగుతుంది. సరిగ్గా దృష్టి ఉన్నట్టయితే మంచి జరుగుతుంది, అసంతృప్తిగా ఉన్నట్టయితే కొద్దిగా గందరగోళం ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక సప్తమ భావంలో గురువు వక్రీగా ఉన్నట్టయితే, వక్రీ గురువు ఉంటే వివాహంపై భిన్న అభిప్రాయాలు ఏర్పడుతూ ఉంటాయి.
జీవిత భాగస్వామి వయసు తేడా ఉండేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఎక్కువనో తక్కువనో ఉండేటువంటి అవకాశాలు. ఆలస్యం, వివాహ ఆలస్యం ఉంటుంది. పెళ్లి తర్వాత జ్ఞానం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ప్రారంభంలో ఇబ్బంది ఉన్నా తర్వాత స్థిరత్వ పడుతూ ఉంటారు. ప్రారంభంలో ఇద్దరికి చికాకులు, గొడవలు, సమస్యలు ఉన్నప్పటికీ మళ్ళా తర్వాత సెటిల్ అయ్యేటువంటి పొజిషన్లో ఉంటారు. ఇక సప్తమ భావంలో శని వక్రిగా ఉన్నట్టయితే ఇది అత్యంత కఠినమైనటువంటి స్థానము. తీవ్రమైనటువంటి ఆలస్యం ఎదుర్కొంటారు వివాహానికి. బాధ్యతల్లో కూడిన వివాహం, ఎన్నో బాధ్యతలు తీర్చుతూ ఉంటే బాధ్యతతో కూడినటువంటి వివాహం కలిగి ఉంటారు. భావోద్వేగాల లోపం అనేటువంటిది ఉంటుంది. వయసులో పెద్దవారు భాగస్వామిగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఒకసారి కమిట్ అయితే విడిచిపెట్టేటువంటి తత్వం కలిగి ఉండరు. ఎప్పటికీ అంటిపెట్టుకునే ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో దూరం అయినప్పటికీ కూడా మళ్ళీ కలుస్తూ ఉంటారు. కానీ విడాకుల దాకా మాత్రం వెళ్ళలేరు. వీరు మళ్ళీ విడిపోయినా మళ్ళీ కలుస్తారు 100%. శుక్రుడు ఈ సప్తమ భావంలో కుజుడు వక్రీగా ఉన్నట్టయితే ఇది కలహానికి కారకం. వాగ్వాదాలు ఉంటాయి, ఈగో సమస్యలుంటాయి, శారీరక ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది, కోపం వల్ల విభేదాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది కుజదోషంతో కలిసి ఉంటే మరింత జాగ్రత్త అవసరం. ఇది కుజదోషంతో కలిసి ఉంటే మరింత జాగ్రత్త తీసుకోవడం మాత్రం అవసరం. ఇక vakri బుధుడైనప్పుడు సప్తమ భావంలో బుధుడు గిట్లా వక్రించి ఉన్నట్టయితే బుధుడు అనేటువంటి వాడు కమ్యూనికేషన్ అని చెప్తాం కాబట్టి వక్రి అయితే మాత్రం మాటల వల్ల సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి, అనుమానాలు ఏర్పడుతూ ఉంటాయి, చిన్న విషయాలు పెద్దవిగా మారుతూ ఉంటాయి. సరైన సంభాషణ నేర్చుకుంటే సమస్యలు తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మాటల వల్ల, మాటలు ఆచితూచి మాట్లాడడం వల్ల, అనుమానాలు లేకపోవడం వల్ల, చిన్న చిన్న విషయాల్ని చిన్నగానే వదిలిపెట్టడం వల్ల, పెద్దగా చేసుకోకుండా ఉండడం వల్ల సమస్యలు తగ్గుముఖంగా పడుతూ ఉంటాయి. ఇక ఇవి అత్యంత సాధారణ ఫలితాలు. ఇక రాహు కేతు ఎప్పుడు కూడా వక్రిగానే ఉంటారు కాబట్టి సప్తమ భావంలో రాహు ఉన్నట్టయితే అంతర్జాతీయ జాతి వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ కదలి ఈ వివాహం అయిన తర్వాత కూడా ఈ సప్తమంలో రాహు ఉంటే మనం ఇంతకుముందు పాఠంలో చెప్పుకున్నాం, కదలి వివాహం చేసి వివాహం చేసుకోవాలని చెప్పి మతాంతరమైనటువంటి వివాహాలు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. సాధారణ విదేశీ సంబంధాలు అంతర్జాతీయ వివాహం అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి.
అసాధారణ సంబంధాలు ఉంటాయి, అకస్మాత్తుగా విడిపోవడం ఉంటుంది. ఇక సప్తమంలో కేతు ఉన్నట్టయితే వివాహంపై ఆసక్తి లేకపోవడం ఉంటుంది, నిరాశ ఎదురవుతూ ఉంటుంది, విరక్తితనం ఎక్కువగా ఉంటుంది, ఒంటరితనాన్ని ఎక్కువగా జీర్ణించుకుంటూ ఉంటారు, ఒంటరితనంగా ఉండడానికి చూస్తూ ఉంటారు. ఇక దృష్టులు, రాశి, నక్షత్రం ఎందుకు ముఖ్యం? వక్రీగ్రహం ఫలితం ఒక్కదానిపై ఆధారపడదు. రాశి బలం ఎంతుంది, నక్షత్రాధిపతి ఎవరు, శుభదృష్టులు ఏమున్నాయి, దశాభుక్తి ఏం నడుస్తున్నది, ఇవి లేకుండా తీర్పు చెప్పడం మాత్రం తప్పు అవుతుంది. కాబట్టి పరిహారాల విషయానికి వస్తే నిజంగా పనిచేసేవి నాటకపు పరిహారాలు కాదు. సంబంధాలలో సహనం, కమ్యూనికేషన్ మెరుగుపరచడం, తొందరపడి పెళ్లి నిర్ణయాలు తీసుకోకపోవడం, దశాకాలంలో జాగ్రత్తగా మంత్రాల కంటే అవగాహన ముఖ్యము. కాబట్టి సప్తమ భావంలో వక్రీగ్రహం శాపం కాదు, అది పరీక్ష. సరిగ్గా అర్థం చేసుకుంటే జీవితానికి బలంగా మారుతుంది. కాబట్టి ఎవరైనా కానీ దాన్ని టెన్షన్ పడి భయపడకుండా ఉండి దాన్ని సరైన పద్ధతిలో మనం అవగాహన చేసుకుంటూ ఉంటే అది కూడా మనకు వక్రీగ్రహం మనకు సహాయం అనేటువంటిది పడుతూ ఉంటుంది. కానీ తొందరగా ఫలితాలు రాకపోయినా తర్వాత అయినా కానీ ఫలితాలు మనకు వస్తూ ఉంటాయి. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.